Ram Talk తిరిగి స్వాగతం. రేపే తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు. ఏడు మున్సిపల్ కార్పొరేషన్స్, నూట పదహారు మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఇవి మనం రెండుగా ఎన్నికల ప్యాటర్న్ చూసేటట్టయితే దీన్ని రెండు పార్ట్స్గా విభజించుకోవాల్సిన పరిస్థితి ఉంది. North Telangana, south Telangana. North తెలంగాణలో నాలుగు మున్సిపల్ కార్పొరేషన్స్, అరవై ఒక్క మున్సిపాలిటీస్ జరుగుతున్నాయి పంతొమ్మిది జిల్లాల్లో. సౌత్ తెలంగాణలో మూడు కార్పొరేషన్స్, యాభై ఐదు మున్సిపాలిటీస్ పదమూడు జిల్లాల్లో జరుగుతున్నాయి. సో ఇది బ్రాడ్గా మూడు కార్పొరేషన్స్కి ఎన్నికలు జరగట్లేదు. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం వీటికి ఎన్నికలు, అట్లానే ఒక ఐదారు మున్సిపాలిటీస్ కూడా ఉన్నట్టున్నాయి. సో ఇది స్థూలంగా. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. ఎందుకు నార్త్ తెలంగాణ, సౌత్ తెలంగాణ వేర్వేరు ముఖ చిత్రం, ఇది ముందుగా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఎన్నికల ప్యాటర్న్ చూసేటట్టయితే మాత్రం నార్త్ తెలంగాణలో ప్రధానమైన పోటీ congress వర్సెస్ Bjp జరగబోతా ఉంది. నాకేమి గ్రౌండ్ లెవెల్ రిపోర్టర్స్తో చెప్తున్నది కాదు, నేను ఉన్న న్యూస్ని అనలైజ్ చేసి నేను చెప్తున్నటువంటిది. నాకు వస్తున్న వార్తలను బట్టి congress వర్సెస్ Bjp జరుగుతూ ఉంది. MIM ఓ ముఖ్యమైన భూమిక పోషించబోతుంది నార్త్ తెలంగాణలో, ఇంపార్టెంట్ ప్లేయర్గా మారింది నార్త్ తెలంగాణలో. బీఆర్ఎస్ వచ్చేటప్పటికి ఇది సైడ్ ప్లేయర్ అయిపోయింది. ఎక్సెప్ట్ మెదక్ జిల్లాలో ఏమన్నా మెదక్, ఉమ్మడి మెదక్లో ఏదన్నా కొంత ప్రభావం చూపిస్తుంది తప్పితే మిగతా చోట్ల సైడ్ ప్లేయర్ అయిపోయింది బీఆర్ఎస్. ఇది స్థూలంగా నార్త్ తెలంగాణ ఎన్నికల ముఖ చిత్రం. సౌత్ తెలంగాణకు వచ్చేటప్పటికి వస్తున్న వార్తలను బట్టి congress డామినేషన్ అయితే ఉంది. యాంటీ ఇంకంబెన్సీ ఉన్న congress డామినేషన్ సరైనటువంటి ప్రత్యామ్నాయం అక్కడ లేకుండా పోయింది. బీఆర్ఎస్ ఎక్కువగా ఉన్నదనుకున్న చోట బీఆర్ఎస్ డీలా పడింది కాబట్టి congress డామినేషన్ అయితే సహజ స్వత స్వతహాగా కూడా పోయిన ఎన్నికల్లో కూడా సౌత్ తెలంగాణనే కీ కాన్స్టిట్యున్సీ అయిపోయింది congress కి.
Bjp వచ్చేసరికి సట్టన్ ప్యాకెట్స్లోనే ఉంది సౌత్ తెలంగాణలో. ఇక మిగతా పార్టీలు మొత్తం ఓవరాల్గా చూసుకున్నా కూడా తెలంగాణలో ఈ నాలుగే ప్రధానం, ముఖ్యంగా congress, Bjp, బీఆర్ఎస్, MIM. మిగతావి ఏదో ఫార్వర్డ్ బ్లాక్ బ్లాక్ కింద కొన్ని kavita పోటీ చేస్తున్నట్టుంది, జనసేన కొన్ని పోటీ చేస్తూ ఉంది. కానీ వాళ్ళందరి నామ మాత్రం పెద్దగా ప్రభావిత ప్రభా ప్రభావం చూపించగలిగినటువంటి దీంట్లో ఉండదు అది. ఇప్పుడు జనరల్గా మాట్లాడుకుందామండి. ఇది కదా north Telangana, south Telangana totally different election patterns వస్తూ ఉన్నాయి. ఇప్పుడు పార్టీల వారీగా మనం ఎలా ఉండబోతుందనే దాని మీద ఒక స్థూలంగా మాట్లాడుకుందాం, రేపే ఎన్నికలు కాబట్టి. ముందుగా కింద నుంచి వస్తాను. MIM MIM రెండు వందల ఎనభై ఏడు వార్డ్స్ కానీ ప్రధానంగా పంచాయతీ కార్పొరేట్ కార్పొరేట్స్ దీంట్లోనే రెండు వందల ఎనభై రెండు నలభై మూడు అర్బన్ లోకల్ బాడీస్లో పోటీ చేస్తుంది. నార్త్ తెలంగాణలో మెయిన్ ఫోకస్ నిజామాబాద్, నిర్మల్, బోధన్, బైన్సా, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ అన్ని చోట్ల కూడా దానికి ఒక డెడికేటెడ్ ఓట్ బ్యాంక్ ఉంది. ఈసారి అది ప్రభావితం చూపిస్తుందనేది అందరు చెప్తున్నారు. కాకపోతే సొంతగా ఎక్కడ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఒకవేళ భైన్సా ప్రయత్నం చేస్తే చేయొచ్చు తప్పితే మిగతా చోట్ల ఎక్కడ అవకాశం లేదు. కాకపోతే దాని ఆశల్లా కూడా కింగ్ మేకర్గా మారగలం అనేటువంటి ఆశ బాగా ఉంది. ఎందుకంటే congress ఇప్పుడు ఎన్నికల ముందు ఏం చెప్పినా ఖచ్చితంగా మజ్లిస్ యొక్క మద్దతు అవసరమైన చోట తీసుకోవటానికి సిద్ధపడుతుంది ఎన్నికల తర్వాత. సరే, ఇక బీఆర్ఎస్ చూద్దాం. నా దృష్టిలో చాలా డీలా పడిపోయి ఉంది బీఆర్ఎస్. ముఖ్యంగా kavita బయటికి వెళ్ళిన తర్వాత kavita ఏకేమి సీట్లు వస్తాయని చెప్పను, కానీ kavita ఇచ్చేటువంటి ప్రకటనలు బీఆర్ఎస్ని నైతికంగా దెబ్బతీస్తా ఉంది. ఇది మాత్రం నిజం. రెండోది, నార్త్ తెలంగాణలో ఇందాకనే చెప్పాను కదా, ఎక్సెప్ట్ మెదక్ పెద్దగా ప్రభావం చూపించలేకపోతుంది. సౌత్ తెలంగాణలో పోటీలో ఉంటుంది, కానీ congress డామినేషన్ ఉంది. ఇదే గనక ఫలితం గనక ఇదే పద్ధతుల్లో గనక వచ్చేటట్టయితే మాత్రం బీఆర్ఎస్ భవిష్యత్తు మాత్రం అంధకార బంధురంగా మారుతుంది. ఇక మూడోది Bjp. నిజం చెప్పాలంటే ఈ ఎన్నిక Bjp కి టేకాఫ్ ఎన్నిక అని చెప్పొచ్చు.
ఎందుకనంటే ఇవాళ అసెంబ్లీలో దానికి ఎనిమిది సీట్లు ఉన్నాయి, కానీ దాని దాని బలం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే పార్లమెంట్లో ఎనిమిది సీట్లు గెలిచింది. తర్వాత నిన్న India Today mood of the నేషన్లో కూడా వాళ్ళు ఇచ్చిన సర్వే ఏంటంటే తెలంగాణలో చాలా ఆశ్చర్యకరంగా Bjp పికప్ అయింది బాగా అని చెప్పి చెప్పాడు. ఒపీనియన్ సి ఓటరు యశ్వంత్ దేశ్ముఖ్కే చెప్పాడు. సో దానికి ఇవాళ అది కరెక్టా కాదనేది తేలబోతుంది ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో. ముఖ్యంగా వాళ్ళకి నార్త్ తెలంగాణలో మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఈవెన్ కార్పొరేషన్స్లో మూడు గెలు గెలిచే దిశగా వాళ్ళు పోటీకి వెళ్తున్నారు. ఒకటి నిజామాబాద్, కరీంనగర్, మంచిర్యాల, ఈ మూడు నాలుగిట్లో మూడు కార్పొరేషన్స్లో పోటాపోటీగా ఉన్నారు. ఆల్మోస్ట్ గెలుపు దిశగా వెళ్తున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ నాకు మొత్తం మీద మాత్రం మంచి పోటీ ఇవ్వగలుగుతుంది నాలుగిట్లో మూడు కార్పొరేషన్స్లో. తర్వాత మున్సిపాలిటీస్లో కూడా చాలా చోట్ల నార్త్ తెలంగాణలో ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్లో కూడా పోటీ ఇచ్చే అవకాశం కనపడతా ఉంది. వాళ్ళకి సౌత్ తెలంగాణ కొన్ని పాకెట్స్లోనే ఉంది. మహబూబ్ నగర్లో ఆ Dk Aruna ప్రభావంతో, అట్లానే నారాయణపేట, ఇవన్నీ కూడా దాని కిందకే వస్తాయి. అట్లానే రంగారెడ్డి జిల్లాలో కూడా కొన్ని చోట్ల ప్రభావం చూపించే అవకాశం ఉంది. ముఖ్యంగా కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు. వీక్ స్పాట్స్ అల్లా ఖమ్మం, నల్గొండ జిల్లాలు, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాలు. దానికి కొన్ని స్ట్రాంగ్ పాయింట్ ఈసారి నాకు అనిపిస్తుంది ఏంటంటే Bjp లో ఉన్నటువంటి నాయకులు ఇవాళ మంచి స్టేచర్ వచ్చింది వాళ్ళకి. ఎవరినైనా చూసుకోండి, నిజామాబాద్ చూసుకుంటే ధర్మపురి అరవింద్, కరీంనగర్ bandi sanjai, ఆదిలాబాద్ నగేష్, ఆదిలాబాద్ ఎమ్మెల్యే, అట్లానే మీకు మెదక్, ఉమ్మడి మెదక్లో రఘునందన్ రావు, మహబూబ్ నగర్ Dk Aruna, ఈటెల రాజేందర్, ఒకరు కాదు వీళ్ళకి ఒక స్టేచర్ ఉంది ఇవాళ. ఒకనాడు ఎట్లుందో తెలియదు కానీ ఇవాళ మాత్రం ప్రజల్లో వీళ్ళందరికీ స్టేచర్ ఉంది. లోకల్ లెవెల్లో స్టేచర్ ఉన్న లీడర్స్ ఉండటం అనేది దానికి అడ్వాంటేజ్ అయింది ఈసారి. ఈ స్థానిక ఎన్నికల్లో దాని ప్రభావం కనపడబోతుంది. ఎక్సెప్ట్ ఖమ్మం, నల్గొండ పక్కన పెట్టండి. ఈ స్థా నల్గొండలో ఉన్నారు బూర నర్సయ్య గౌడ్ ఉన్నారు, కానీ వీళ్ళ స్టేచర్ రాలా ఇంకా ఆయనకి, ఎందుకనో మరి చూడాలి మరి. తర్వాత ఈ ఎన్నికల్లో కనుక సెకండ్ ప్లేస్కి వచ్చిందంటే Bjp, ఇక ఇరవై ఇరవై ఎనిమిది ఎన్నికలు మాత్రం congress వర్సెస్ Bjp అవుతుంది. Bjp డెఫినెట్గా మంచి పోటీ ఇచ్చే అవకాశం మాత్రం ఉంటుంది. కాబట్టి Bjp కి ఇది టేక్ ఆఫ్ ఎన్నిక.
ఇక congress సంగతి చూద్దాం. congress ఎన్నిక మొదలైన రోజు ఉన్నటువంటి ధీమా ఇవాళ లేదనిపిస్తుంది. నిన్న రేవంత్ రెడ్డి ప్రెస్ ఇంటర్వ్యూ కూడా చాలా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినట్టుగా అనిపిస్తూ ఉంది, క్లియర్గా తెలుస్తూ ఉంది అది. సో ఒకనాడు రేవంత్ రెడ్డి భాషా ధోరణి congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది. ఇవాళ ఆయన ఎందుకనో ఆయన భాషా ధోరణి ప్రజలకి నచ్చట్లేదు. ఒక విధంగా ప్రజలు క్రెడిబిలిటీ పోతా ఉంది ఆయన మాట్లాడే మాట ప్రతి మాటకు కూడా. ఇది రేవంత్ రెడ్డి కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం. నార్త్ తెలంగాణలోకి వచ్చేటప్పటికి మజ్లిస్ ప్రధానంగా ముస్లిం ఓటు బ్యాంకుని congress నుంచి దూరం చేయబోతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇది congress కి ఎంత ముస్లిం మజ్లిస్ పెరిగితే అంత congress గండి పడుతుంది, ఎందుకంటే వాళ్ళు ఓట్ బ్యాంక్గా భావిస్తున్నారు దాన్ని. సౌత్ తెలంగాణలో అంత ప్రభావం అన్ని చోట్ల ఉండకపోవచ్చు. ముస్లిం ఓట్ బ్యాంకు కొన్ని కొన్ని ఏరియాస్లో పూర్తిగా congress వైపు ఉంటుంది, ఏదో కొన్ని ప్రాంతాల్లోనే మజ్లిస్ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ అంతా కూడా ఓవరాల్గా చూసుకున్నప్పుడు congress అప్పీజ్మెంట్ పాలిటిక్స్ ఎప్పుడూ లేనంత దారుణంగా చేస్తూ ఉంది, ఎప్పుడూ లేనంత. రేవంత్ రెడ్డి జమాత్ కాన్ఫరెన్స్కి వెళ్ళటం అనేది ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే జమాత్ మజ్లిస్ కన్నా ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీ ఉన్నటువంటి ఆర్గనైజేషన్. మజ్లిస్ కనీసం మొన్న ఆపరేషన్ సింధూర్లో ఓవైసీ చాలా మంచి రోల్ ప్లే చేశాడు. కానీ జమాత్ అటువంటిది కాదు కదా. జమాత్ చాలా ఫండమెంటల్ ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్. ఆ సభకెళ్ళి ఏం మాట్లాడతాడు ఆయన? చాలా అప్పీజ్మెంట్ పాలిటిక్స్ చేసుకుంటూ వస్తున్నాడు. అదేమంటే రేవంత్ రెడ్డి అని పిలవద్దు, రేవంత్ ఉద్దీన్ అని పిలవండి అని కూడా అక్కడ దాకా వెళ్ళాడు. హేట్ స్పీచ్ బిల్లు తీసుకొస్తానని వాళ్ళు అడిగారు కాబట్టి చెప్తున్నాడు. మోస్ట్ వివాదాస్పదమైనటువంటి బిల్లు, నాలుగు పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ తీసుకొస్తానని చెప్తున్నాడు. ఆయనకి తెలుసు అది కాన్స్టిట్యూషన్ ప్రకారంగా అవ్వదని కూడా తెలుసు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది ప్రజల్లోకి బ్యాడ్ ఆప్టిక్స్ వెళ్తుంది congress గురించి. సరే, మజ్లీస్ విషయంలో ఎన్నికల ముందు ఇప్పుడు ఏదో మజ్లీస్తో పోట్లాడుతున్నట్టుగా అంత కూడా లేదు, వివరణిచ్చుకున్నారు అంతే. అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడిన అహంకార ధోరణితో మాట్లాడాడు, ముఖ్యమంత్రి మా దగ్గరికి రావాలని. దానికి కూడా వీళ్ళు ఘాటైన సమాధానం ఇవ్వాల, వివరణించుకున్నారు. అది congress దుస్థితి ఇవాళ. మజ్లీస్ తోటి దాన్ని లాలూచి కుస్తీ తప్పితే నిజమైన కుస్తీ కాదు. ఎన్నికల అనంతరం మజ్లీస్ యొక్క సహకారంతో కొన్ని మున్సిపాలిటీసు, ఈవెన్ కొన్ని కార్పొరేషన్స్ కూడా వాళ్ళ అవసరం ఉండే కనపడతా ఉంది. ఒకవేళ Bjp కనుక అవుట్ సైడ్ కొన్ని కార్పొరేషన్లు రాకపోతే వచ్చిన, అంటే ఇప్పుడు ఫలితాలు వస్తే కానీ మనం కరెక్ట్గా చెప్పలేం. ఒకటి మాత్రం అవసరం, వాళ్ళకి తగ్గిందంటే మెజారిటీ కాంగ్రెస్కి కార్పొరేషన్లు అయినా మున్సిపాలిటీలో ఉన్నా అక్కడ మజ్లీస్ ఉంటే వాళ్ళతోటి అండర్స్టాండింగ్ రీచ్ కాబోవటం ఖాయం congress. కాబట్టి ఇది నాటకం. ఎందుకంటే కరీంనగర్లో bandi sanjai మజ్లీస్ మేయర్ అవుతాడని చెప్పి ప్రచారం చేశారు కాబట్టి నాకు చూడబోతే ఏంటంటే మేమేదో కొట్లాడుతున్నాం అన్నట్టుగా ఓ పిక్చర్ ఇవ్వాలని ఎన్నికల ముందు ఏదో జరిగింది తప్పితే వాస్తవానికి మజ్లీస్ తోటి రహస్య అనుబంధం జూబ్లీహిల్స్లో ఎవరు అవునన్నా కాదన్నా మజ్లీస్ క్యాడర్ అంతా కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేశారు. అది లేదు అంటే అది మనల్ని మనం వంచు వంచుకున్న వాళ్ళం అవుతాం. ఇదండి మొత్తం మీద ఏమవుతుందంటే ఇవాళ ఒకవేళ Bjp కనుక స్ట్రాంగ్గా ఎమర్జ్ అయిందనుకోండి ఈ లోకల్ లోకల్ బాడీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి పర్సనాలిటీకి సెంటర్లో దెబ్బ తగులుతుంది ఒకటి. రెండోది, మజ్లీస్తో కలిసి లోకల్ ఏదో ఒక చోట కాదు, ఒక బ్రాడ్ ప్యాటర్న్ మజ్లీస్తో కలిసి గనక congress అధికారం పంచుకుందనుకో అది కూడా congress ఇమేజ్కి డ్యామేజ్ అవుతుంది. మొత్తం మీద ఏం జరుగుతుందనే దానికన్నా కూడా ఇంకా ఒక్కరోజే ఉంది కాబట్టి పదమూడో తారీఖు దాకా మనం వెయిట్ చేద్దాం. ప్రతి పార్టీకి ఇది అగ్ని పరీక్షే. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.